ఓం శుభంకర్యే నమరుబ్రహ్మా గురుణు గురుర్దేవమహేశ్వర గురుసాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్య రాహవే కేతవే రమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ మార్చి నెల పదిహేనవ తారీఖు తర్వాత వ్యాపారస్తులకి ఆనుకూలము మరింత పెరుగుతుంది కుటుంబ సభ్యులతో సౌఖ్యంగా ఉంటారు సంతోషదాయకంగా ఉంటారు ఆనందంగా దాన ధర్మాలని వారు ఆచరిస్తారు వైద్య పరీక్షలలో మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నారని తేలుతుంది కించిత్ ఆపరేషన్లు యాభై సంవత్సరాలు పైబడినటువంటి మీనరాశి జాతకులకు తప్పనిసరిగా ఆపరేషన్లో అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి హార్ట్కి కానీ లివర్కి కానీ సంబంధించినటువంటి రోగములు ఆదిలోనే తుంచి వేయటం మంచిది శరీరము ఆరోగ్యంగా లేకపోతే దృఢముగా మనము లేకపోతే కాయకానికి రోగాలు వస్తే గనక అనేక ఇబ్బందులను చేకూరుస్తుంది కోపగ్రస్తులు అవుతూ ఉంటారు కోపాన్ని తగ్గించుకుంటూ ఉండండి కోపాన్ని పెంచుకునే ప్రయత్నం చేయవద్దు విద్యార్థులు తోటి విద్యార్థులతో సఖ్యతమైనటువంటి భావనతో ఉండటం మంచిది విదేశాలకి వెళ్ళాలి స్థిరపడాలి అనే ఆలోచన చేసే మేనరాశి జాతకులకి మార్చి పదిహేను తర్వాత శుభ సమయముగా గోచరిస్తోంది ఈ నెల అమావాస్య రోజున అంటే మార్చి పదో తారీఖు రోజున తప్పనిసరిగా ఆవుని దర్శించటము ఆవుకి ఏదైనా గ్రాసాన్ని సమర్పణ చేయటము మేనరాశి వారికి ఎంతో ఎంతో గొప్ప ఫలితాలను ఇస్తుంది గోగ్రాస సమర్పణ గోపూజ గో దర్శనము గోవుకి పచ్చిగడ్డి లేదా ఎండుగడ్డి అది ఏ పదార్థాలను తింటుందో అటువంటి పదార్థాలతో పాటుగా కొంచెము బెల్లం లేదా ఉప్పు ఆవుకి గనక మీనరాశి జాతకులు సమర్పణ చేసినట్లయితే అమావాస్య రోజున వారికి ఉన్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయి ఆయుష్యవంతులుగా ఉంటారు మానసిక క్షోభపడేటువంటి మీనరాశి వారు ఉంటారు కొంతమంది అటువంటి వారికి ఈ యొక్క గోదర్శనము గోపూజ గోగ్రాస సమర్పణ అనేటువంటిది ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది కుటుంబములో అందరూ కలిసి ఉండాలి అని మీరు కోరుతున్నారు కానీ మీ కుటుంబంలోనే కొంతమంది మీతో కలిసి ఉండడానికి ఇష్టపడట్లేదు అలాంటప్పుడు వారి సుఖము కోసము మీరు ఇంకొక దగ్గర ఆనందంగా ఉండవచ్చు కాబట్టి బాధతో ఏకాకిగా జీవించడం మంచిది కాదు మీనరాశి వారికి ఈ యొక్క మాసములో కొన్ని కొన్ని సందర్భాల ఎందు గ్రహములు ప్రభావితం అవుతూ ఉంటాయి అలాంటప్పుడు చెడు వ్యసనాల మీదకి మీ యొక్క బుద్ధి కానీ ఇంద్రియాలు కానీ లాగుతూ ఉంటాయి దయచేసి అటువంటి మహాపాతకాలను చేసి దుఃఖితులు కాకండి ఎవరి వాహనాన్ని తీసుకుని ప్రయాణం చేయవద్దు సొంత వాహనములో సకాలములో నిదానముగా జాగ్రత్తగా ప్రయాణము చేయటము మీ ప్రాణాన్ని మీరు కాపాడుకున్నంత గొప్ప పని లేని ఎడల ఇతరుల వాహనం ద్వారా మీకు ప్రమాదములు సూచించి ఉన్నాయి జాగ్రత్త అవశ్యం ఇతరులు వేసుకున్నటువంటి చెప్పులని కూడా మీనరాశి వారు ధారణ చెయ్యకూడదు ఈ రాశివారు ఈ యొక్క మార్చి నెలలో హనుమంతుల వారిని గణపతిని ఆరాధన చేయటము శుభప్రదం శనివారం పూట అన్నదానాన్ని గనక చేసినట్లయితే మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని ఈ యొక్క మీనరాశి కుటుంబం పొందవచ్చు కుటుంబం అందరికీ సత్ఫలితాలు కావాలి అంటే అన్నదానమే గొప్ప వరము మీనరాశి వారికి ఓం నమ శివాయ ఓం శుభంకరయే నమ మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు పాల్గొన పౌర్ణిమ చాలామందికి సంసిగ్ధత ఉంటుంది ఇరవై నాలుగవ పౌర్ణిమ ఇరవై ఐదని ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్రదర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రి కాలం అలాగే ఏదైతే కనుక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా పాల్గుణ పౌర్ణమి ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి కాబట్టి సోమవారము పాల్గొన మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలు కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నందుకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదో తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోలీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో ఈ లక్ష్మీప్రదమైనటువంటి పాల్గుణ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి అందులోన మనకు ఉన్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి అవి మనకి ప్రవేశించాలి అంటే హోలీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి అందున సోమయుక్త పౌర్ణిమ సోమవారము చంద్రుడికి ప్రీతి పౌర్ణమి అమ్మవారికి ప్రీతి సోమవారము శివుడికి ప్రీతి పౌర్ణమి అమ్మవారికి ప్రీతి అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనం చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి ఎవరినో బ్రాహ్మణులని పిలిచి ముత్తయదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ అందున మరొక గొప్ప విషయం ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది పదిహేను రోజులకి దాని తర్వాత ఉగాది వస్తుంది సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం లక్ష్మీ ఆరాధనలు చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తిరిగి लक्ष्मी कटाक्षा ने पंद्रह जै शुभंक ओम नमः शिवाय